సింగరేణిని ప్రైవేటీకరిస్తే చూస్తూ ఊరుకోమని, ప్రజా పోరాటాలతో కేంద్రం మెడలు వంచుతామని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు అన్నారు. బుధవారం సాయంత్రం గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో సిపిఎం సింగరేణి పరిరక్షణ యాత్ర సందర్భంగా బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు హాజరై మాట్లాడుతూ సింగరేణి సంస్థను మనం కాపాడుకోవడానికి తీవ్ర పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఎందుకంటే సింగరేణి సంస్థను ప్రైవేటు పరం చేస్తే సింగరేణిపై ఆధారపడిన వేలాది కుటుంబాలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని తెలియజేశారు. దీంతో పాటుగా ప్రభుత్వం కూడా నష్టపోయే అవకాశం ఉందని అన్నారు. ఎందుకంటే ఇప్పటికే సింగరేణి సంస్థ లాభాల్లో ఉందని, ఈ లాభాల్లోని కొంత నిధులు ప్రజల అభివృద్ధికి ఖర్చు చేస్తున్నారని అన్నారు. ఇప్పటికే ప్రభుత్వం సింగరేణికి వేల కోట్ల రూపాయలు అప్పులు ఉందని, అయినప్పటికీ ప్రజల అభివృద్ధి కోసం సింగరేణి నిధులు ఖర్చు చేస్తున్నారని తెలియజేశారు. సింగరేణి సంస్థ ప్రైవేటు పరమైతే ప్రజల అభివృద్ధి కోసం ప్రైవేటు కంపెనీలు నిధులు కేటాయించే అవకాశమూ లేదన్నారు. ప్రజల అభివృద్ధి జరగాలంటే సింగరేణి సంస్థను మనమందరం కాపాడుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో విశాఖ స్టీల్ ప్లాంటును ప్రైవేటు పరం చేస్తామని మోడీ ప్రభుత్వం అంటే నాలుగు వేల మంది కార్మికులు ఉద్యమించిన ఫలితంగా కేంద్ర మంత్రి స్వయంగా విశాఖ స్టీల్ ప్లాంటును ప్రైవేటు పరం చేయమని చెప్పారని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా సింగరేణిలో బొగ్గు గనుల వేలంను వ్యతిరేకించినట్లు లేదని అన్నారు. ఎందుకంటే బొగ్గు మంత్రి వేలం వేయాలని పెట్టిన మీటింగ్లో స్వయంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పాల్గొన్నారని తెలియజేశారు. సింగరేణి వేలంలో పాల్గొనవద్దని ఎందుకు చెప్పలేదని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తన స్పష్టమైన వైఖరిని తెలియజేయాలని కోరారు. యాత్ర రథసారథి ఎస్ వీరయ్య మాట్లాడుతూ ఒకవైపు సిపిఎం ఆధ్వర్యంలో సింగరేణి పరిరక్షణ యాత్ర జరుగుతుంటే మరోప్రక్క కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ భూముల విషయంలో ఇంతకు ముందున్న చట్టాలను సడలించి ప్రైవేటు వ్యక్తులకు కూడా ప్రభుత్వ భూములు కొనుక్కునే అవకాశం కల్పించడం కోసం చట్టాలను సడలించారని అన్నారు. దీనివల్ల పేదలు ప్రభుత్వ స్థలాల్లో వేసుకున్నటువంటి గుడిసెలు కూడా తొలగించే అవకాశం ప్రైవేటు పెట్టుబడిదారులు చేస్తారని అన్నారు. అందుకే ప్రజలందరూ పోరాడి సింగరేణి సంస్థను కాపాడుకోవాలని తెలియజేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనుల వేలాన్ని విరమించుకోవాలని, లేని పక్షంలో అన్ని వర్గాల వారిని కలుపుకొని పోరాడతామని హెచ్చరించారు.
మీకు అందరికీ తెలుసు, సింగరేణి కార్మిక గనుల్లో మొత్తం కొత్తగూడెం నుంచి ఇక్కడ దాకా కలుపుకొని లెక్కల ప్రకారం డెబ్బై ఐదు వేల మంది పనిచేస్తున్నారు. అంటే డెబ్బై ఐదు వేల కుటుంబాలు, కుటుంబానికి ముగ్గురు వేసుకున్న దాదాపు రెండున్నర లక్షలకు పైగా ఈరోజు ప్రజలు ఈ దీని మీద ఆధారపడి బతుకుతున్నారు. ప్రత్యక్షంగా, పరోక్షంగా వాళ్ళ కోసం వాహనాలు నడిపేవాళ్ళు, వాళ్ళ కోసం దుకాణాలు నడిపేవాళ్ళు, వాళ్ళ ఇంట్లో పనిచేసేవాళ్ళు, వాళ్ళకి నీళ్లు సరఫరా చేసేవాళ్ళు, రోడ్లు ఉడిచేవాళ్ళు, వీళ్ళందరినీ కలుపుకుంటే కొన్ని లక్షల కుటుంబాలు ఈరోజు సింగరేణి కాలరీస్ మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. మరి అటువంటి వాళ్ళు జీవితాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఇక్కడ అధికారంలో ఉంది, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఈ ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల మీద వీరందరి జీవితాలు ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ రంగంలో కాలరీ కాలరీ నడుస్తుందంటే ఇక్కడ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి మన వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారం ఈ సింగరేణి కాలరీస్ వచ్చిన దగ్గర నుంచి యాభై వేల కోట్ల రూపాయలు ఈ సింగరేణి గనులు వాళ్ళు మన రాష్ట్ర ప్రభుత్వానికి అద్దె చెల్లించారు, పన్ను చెల్లించారు యాభై వేల కోట్ల రూపాయలు. ఆ యాభై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినాయి కాబట్టే ఈరోజు ఆ డబ్బును ఖర్చు పెట్టి కొన్ని కాకపోతే కొన్ని పనులన్నా రాష్ట్ర ప్రభుత్వం చేయగలుగుతుంది. రేపే ప్రైవేట్ వారికో ఈ గనప్ప చెప్తే వారు ఆ పన్ను ఏమి చెల్లించరు. చెల్లించకుండా ఎగ్గొడితే దిక్కు కూడా లేదు, ఈ ప్రభుత్వం వాళ్ళని చేయగలిగింది కూడా ఏం లేదు. ఈ విద్యుత్ కంపెనీలకి ఇక్కడ నుంచి బొగ్గు వెళ్ళుద్ది, ఆ బొగ్గుకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు చెల్లించాలా, మన విద్యుత్ కంపెనీ జెన్కో డబ్బులు చెల్లించాలా, చెల్లించలేదు ముప్పై వేల కోట్ల రూపాయలు. అయినా కానీ అది ప్రభుత్వమే ఇది ప్రభుత్వమే కాబట్టి ప్రజలకు విద్యుత్ సరఫరా కావాలి కాబట్టి వీరు ఏమి అనకుండానే అప్పు చెల్లించకపోయినా ఇప్పటికీ బొగ్గు తోలుతానే ఉన్నారు. రేపు ఇదంతా ప్రైవేట్ వాళ్ళకి పోతే, ఈ గనులన్నీ ప్రైవేట్ వాళ్ళకి పోతే ఏం చేస్తారు? మాకు డబ్బు చెల్లిస్తే మీకు బొగ్గు వస్తుంది, లేకపోతే ఆపేస్తామని చెప్తారు. ఈ బొగ్గు అంతా ఆపేస్తే ఈ జెన్కో ఉత్పత్తి కేంద్రాలన్నీ మూతపడిపోతాయి. ఆ ఉత్పత్తి కేంద్రాలన్నీ మూతపడిపోతే మనకు విద్యుత్ సరఫరా అనేది ఉండదు. ఈ సింగరేణి గనుల్లో పనిచేసే కార్మికులు, ఉద్యోగులు అనుకోవచ్చు, అక్కడెక్కడో ప్రైవేటీకరణ జరుగుతుంది శ్రావణపల్లిలో, లేకపోతే కోయగూడెంలో జరిగింది, లేకపోతే సత్తుపల్లిలో జరిగింది, ఇక్కడ మాకేం ప్రమాదం లేదే, ఒకవేళ ప్రైవేట్ అయితే ప్రైవేటీకరణ అయిపోయే నాటికి మేము రిటైర్ అయిపోతాం అని చెప్పేసి కొంతమంది ఎవరైనా సింగరేణి గనుల్లో పనిచేసే కార్మికులు అనుకోవచ్చు. అట్లా ఉండదు భాయి, ఇది ప్రైవేటీకరణ వాడి చేతిలో పోగానే మీ జీవితాలు కూడా ప్రైవేటీకరణ అయిపోతాయి. ఈ సింగరేణి గనులందరినీ మిమ్మల్ని పెట్టే బేడ పెట్టి బయటకు తరిమేస్తారు. ఇది పరిస్థితి. అందుకనే మాకేం ప్రమాదం లేదనుకోవద్దని చెప్పేసి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటికే ప్రైవేటీకరణ అయింది. విమానాలు ఇండియన్ ఎయిర్లైన్స్ ఇంతకుముందు ప్రభుత్వం నడిపేది. ఆ ఇండియన్ ఎయిర్లైన్స్ టాటా వారికి అమ్మేసింది ఈ ప్రభుత్వం. టాటా వారు ఇండియన్ ఎయిర్లైన్స్ తీసుకున్న వెంటనే ఏం చేశారు? ఈ పైలట్లని, మీరు కొంతమంది అయినా విమానం లేకపోతే విమానం నడిపేవాళ్ళు పైలట్లు ఉంటారు, లోపల మనకు కాఫీలు టీలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఎయిర్ హోస్టెస్. వాళ్ళ సగం మందిని మీరు వెళ్ళిపోతారా తీసేయమంటారా అని చెప్పేసి వాళ్ళని ఇంటికి సాగనంపే పనిచేశారు. ఒకవేళ నువ్వు ఇక్కడ ఉండదలుచుకున్నావా జీతం తగ్గించుకో, నీకు డిఏ తగ్గించుకో, నీకు అలవెన్సులు తగ్గించుకో అని చెప్పేసి వాటన్నిటిని తగ్గించేశారు. ఒకసారి ప్రైవేటీకరణ అయితే మీకు జీతభత్యాలు ఉండవు, ఉన్నాయే తగ్గిపోతాయి. తర్వాత మాకు కావాలి కావాలంటే ఎవడు ఇచ్చేవాడు ఉండవు. ఇప్పుడు సింగరేణి ఒక్క ఉదాహరణ చెప్తాను. మీరు పత్రికల్లో చూశారు, పత్రికల్లో రాబోయే
మరి తెలిసే అడిగిండో తెలవకనే అడిగిండో మనకు తెలియదు. ఈ ప్రాంతం ఎంపీ కాంగ్రెస్ నాయకుడు, ఆయన పార్లమెంట్లో మనం ఇదంతా ఈరోజు మాట్లాడుతూ ఉంటే సింగరేణిని ప్రైవేటీకరిస్తున్నారు, ప్రైవేటీకరించొద్దు అని చెప్పేసి ఆయన పార్లమెంట్లో మాట్లాడితే ఎవరు చెప్పిండు మీకు ప్రైవేటీకరించట్లేం మేమని కిషన్ రెడ్డి సమాధానం చెప్పిండు. అవునా అని ఈయన కూర్చున్నాడు. ఈ ఎంపీ కొత్త కావచ్చు, యువకుడు కావచ్చు, కానీ ఎంపీ తండ్రి కొత్త కాదు, ఎంపీ పెద్దనాన్న కొత్త కాదు, ఎంపీ తాత కొత్త కాదు, వాళ్ళ పార్టీ కొత్త కాదు, వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ కదా. పార్లమెంటుకు పంపించి ప్రశ్న వేసేటప్పుడు బ్రీఫ్ చేయకుండానే పంపించిందా? ఈయన ప్రైవేటీకరిస్తున్నారని అనడం ఏంది? ఆయన నేను ప్రైవేటీకరించట్లేనని చెప్పేసి తప్పించుకోవడం ఏంది? అసలు సూటిగా శ్రావణపల్లి బొగ్గు బ్లాకును సింగరేణికే ఇవ్వాలి అని కాంగ్రెస్ ఎంపీ ఎందుకు అడగలేదు పార్లమెంట్లో? కోయిగూడెం బ్లాకును కానీ సత్తుపల్లి బ్లాకును కానీ సింగరేణికే ఇవ్వాలి అని చెప్పి సూటిగా ఎందుకు అడగలేదు పార్లమెంట్లో? ఈ ప్రశ్న కాంగ్రెస్ ఎంపీలు అడిగి ఉంటే మరి కిషన్ రెడ్డి గారు తలకాయ ఎక్కడ పెట్టుకునేటోడో మనకు అర్థమయ్యేది కదా. వీళ్ళు అడిగినట్టే ఉంది, ఆయన జవాబు చెప్పినట్టే ఉంది, ఇప్పుడు మన చెవిలో పువ్వు పెట్టినట్టే ఉంది. అక్కడ బీజేపీ నాయకులు, ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కలిసి మన చెవిలో పువ్వు పెడతారా, మోసం చేస్తారా? అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంత జరుగుతూ ఉంటే మొత్తం ఈ సింగరేణి బెల్ట్కు బెల్ట్ అంతా కాంగ్రెస్ నాయకులు గెలిచిన ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా. నిన్నగాక మొన్న ఓట్లు అడిగిన సింగరేణి కార్మికుల దగ్గరకు వచ్చి ఇప్పుడు ఆ సింగరేణికే దెబ్బ వస్తా ఉంటే కాదు, సింగరేణిని పరిరక్షించాలని పార్లమెంట్లో ఎందుకు మాట్లాడట్లేదు? సింగరేణిని రక్షించడం కోసం మనం పోయి ప్రధానమంత్రిని అడుగుదామని శాసనసభలో ముఖ్యమంత్రికి ఎందుకు చెప్పలేదు వీళ్ళంతా? నిన్నగాక మొన్న కదా ఓట్లు అడిగింది సింగరేణి కార్మికుల్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని. అంటే ఓట్లేసిన ఓట్ల పండుగ అయిపోయిందిగా. వాగు దాటేదాకా ఓడ మల్లయ్య, వాగు దాటిన తర్వాత బోడి మల్లయ్య అన్నమాట. ఇక ఇప్పుడు సింగరేణిని ప్రైవేటీకరించే పని అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ఇద్దరు కలిసే చేస్తారన్నమాట. ఇంతకంటే అన్యాయం ఇంకేమున్నది? ఇంతకంటే మోసం ఇంకేముంటుంది? ఈ మోసం చెల్లదు అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. బీఆర్ఎస్.
ఈ కార్యక్రమానికి జిల్లా కార్యదర్శి వై యాకయ్య అధ్యక్షత వహించగా బృందం నాయకులు Bhupal, Asaiah, Rajarao, Singareni collieries employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మందా నరసింగరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు ముత్యంరావు, వేల్పుల కుమారస్వామి, మహేశ్వరి, మెండె శ్రీనివాస్, రామచారి, జిల్లా కమిటీ సభ్యులు జ్యోతి, శంకర్, గణేష్, కుమ్రయ్య, శ్రీనివాస్, రవీందర్, అశోక్, మంచిర్యాల జిల్లా కార్యదర్శి సంఖ్య రవి, భిక్షపతి, నర్సయ్య, నాగమణి తదితరులు పాల్గొన్నారు.